KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
నమస్కారం. నేను ఫస్ట్ ఆఫీసర్ ఎం దుర్గాప్రసాద్, 5 తెలంగాణ బెటాలియన్, జవహర్ నవోదయ విద్యాలయ. ఈరోజు తెలంగాణ ఫార్మేషన్ డే జరుపుతున్న సందర్భంగా అందరికీ శుభాభినందనలు. ఈ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ తెలంగాణ ఫార్మేషన్ డేలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. నేను మా క్యాడెట్స్ తోటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. మేడం గారు, కమిషనర్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. మేము చాలా ఆనందంగా ఉన్నాము. అలాగే మేడం గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. మొదటిసారిగా మేము, మరి యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ కిందకు వస్తుంది, మొదటిసారి మేము తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని దీంట్లో భాగస్వాములం అయినందుకు చాలా ఆనందపడుతున్నాము. ఈ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి కమిషనర్ గారికి మరియు సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రిన్సిపాల్ గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.